Hello friends, welcome to Amma news. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించేందుకు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని శుక్రవారం ఉలవపాడు మండలం కరేడు పంచాయతీ కొత్త పల్లెపాలెం గ్రామంలో శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు.
నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతున్న శుభ సందర్భంలో మనందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అందరూ కలిసి గ్రామాలు సందర్శించాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండల అభివృద్ధి అధికారి గారికి, అలాగే రెవెన్యూ అధికారులకి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, అలాగే కరేడు గ్రామ పంచాయతీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని భారీ ఆధిక్యతతో మమ్మల్ని అందరినీ కూడా గెలిపించి ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుందని చెప్పి మీరందరూ ఏ విధంగా అయితే ఆలోచించారో మేమందరం కూడా ఆ పనిలో ఈ వంద రోజుల్లో మాకు చేతైన వరకు సహాయ సహకారాలు అందించాం. రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మీ అందరికీ కూడా ఏవైతే సమస్యలు ఉంటాయో అన్ని రకాల శాఖల నుంచి అందరూ కూడా ఆఫీసర్స్ వచ్చారు. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అందరూ కూడా గుండె మీద చేసుకొని నిద్రపోయే పరిస్థితి రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చూశారు మీరు అందరూ కూడా. ఈ గ్రామంలో కూడా అనేక మంది మీద పోలీస్ కేసులు, రెవెన్యూలో బెదిరించడం, మీరు కూడా సన్న చిన్న కారు దగ్గర పొలాలు ఏ విధంగా లాక్కున్నారో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. వీటన్నిటినీ కాపాడుకోవడానికి మీరందరూ కూడా మమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఏదైతే బాధ్యతలు అప్పగించారో వాటిని మీ అందరికీ ఉపయోగపడే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ వంద రోజుల్లో ఏవైతే మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, మీరందరూ కూడా ఆ రోజు మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో మెగా డిఎస్సి ఆ రోజు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చదువుకున్న యువకుల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తే పదహారు వేల పోస్టులు తొలి మాసంలోనే క్లియర్ చేసిన పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు. అలాగే మీ అందరికీ కూడా గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయలు పెన్షన్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు ఐదు సంవత్సరాలు పెంచిన పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. గెలిచిన తొలి మాసంలోనే మీ అందరికీ అవ్వా తాతలకి నాలుగు వేల రూపాయలు పెన్షను, అలాగే వికలాంగులకి ఆరు వేలు, శాశ్వతంగా వికలాంగులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఎంప్లాయీస్, ఆ రోజు ఎవరో టీచర్స్ కూడా చెప్పేవాళ్ళు పదిహేనో తారీఖు కూడా శాలరీ రాని పరిస్థితి, అలాగే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ కి ఎప్పుడు వస్తాయో శాలరీలు తెలియని పరిస్థితి, పెన్షన్లు. ఆ విధంగా కాకుండా ఈ రోజు తొలి వారంలోనే అన్ని వర్గాల అన్ని శాఖల సిబ్బందికి జీతభత్యాలు ఇస్తున్న ఘనత మన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అందరికీ గుర్తు చేస్తూ, అలాగే పంచాయతీరాజ్ శాఖ మీరు అందరూ కూడా గత ప్రభుత్వంలో పంచాయతీలు ఏ విధంగా నాశనం అయిపోయినాయో మీరు అందరూ కూడా చూశారు. ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మీరు ఎక్కడా కూడా పంచాయతీ సర్పంచి దేనికి కనీసం ఒక లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో గత ప్రభుత్వంలో ఉండేది. ఈ రోజు ఈ ఉమ్మడి ప్రభుత్వంలో వంద రోజుల్లోనే పదిహేను వందల కోట్ల రూపాయలు పంచాయతీ ఖాతాలకు జమ చేసిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే ఇందాక పంచాయతీరాజ్ సోదరుడు చెప్పాడు, జై ఈ గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే ప్రతి నియోజకవర్గానికి కూడా పది నుంచి పదిహేను కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ప్రతిపాదనలు పంపించాం. అతి త్వరలో ఈ మంత్ లోనే వాటన్నిటికి కూడా అప్రూవల్స్ వచ్చి మన నియోజకవర్గంలో నుంచి పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ సిమెంట్ రోడ్లు శాంక్షన్ కూడా కాబోతా ఉన్నాయి. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్ అంటే మీ అందరూ కూడా ఎగ్జాంపుల్ అని చెబుతా ఉన్నా. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక కిలోమీటర్ సిమెంట్ రోడ్లు వేయలేని పరిస్థితి. మళ్ళా కూడా ఆ రోజు లోకేష్ బాబు గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ శాఖ ఏ విధంగా వెలిగిపోయిందో మళ్ళా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ శాఖ మంత్రిగా ఉన్నారు. తప్పనిసరిగా పంచాయతీలకి మంచి రోజులు రాబోతా ఉన్నాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా సోదరులారా, అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు కందుకూరు పోతే ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ పేదవాడి కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన అందరి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పేదవాడు మూడు పూట్ల అన్నం తినకూడదని ఒక దుర్మార్గమైన ఆలోచనతో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారికి ఏ విధంగా మంచి పేరు వస్తుందో దాన్ని రాకుండా చేసేదానికోసం అన్నా క్యాంటీన్ కూడా నిర్వీర్యం చేశారు. ఈ రోజు మనందరం కూడా పేదవాడు కందుకూరు పోతే ఐదు రూపాయలకి అన్నం తినే పరిస్థితి అన్నా క్యాంటీన్ తొలి విడతలో మన నియోజకవర్గాన్ని చేర్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరందరూ కూడా చూశారు. మన అవ్వ తాత సంపాదించిన ఆస్తులకి పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేసుకొని ఆయన ఏదో మనకు పంచిచ్చినట్టుగా మీరందరికీ రీసర్వే అని చెప్పి ఎవరికి కూడా దాని మీద ఈ రోజు చూస్తా ఉన్నాం. పొలాలకు పోతే మనకి సమాధులాగా వేల కోట్లు ఖర్చు పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి రాళ్ళు వేసడే అనేది ఎక్కడా కూడా స్థానికంగా వాళ్ళని అడిగి కానీ వాళ్ళకి ఆమోదయోగ్యంగా లేని పరిస్థితి. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసేస్తానని చెప్పి అది కూడా కంప్లీట్ చేసిన పరిస్థితి మీరందరూ కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. మీరందరూ గత పది రోజుల క్రితం మీరందరూ చూశారు వరద విజయవాడ ప్రాంతాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో. ఏడు పదుల వయసులో రెయ్యింబవళ్ళు కలెక్టరేట్ లోనే కొనుక్కొని ఆ ప్రాంత ప్రజలు ఏ విధంగా ఆదుకున్నాడో మీరందరూ కూడా చూశారు. మేము కూడా ఈ రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను కూడా ఆ ప్రాంతాలకు పంపించి నన్ను కూడా పంపించడం, మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆపదలో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలో మీరందరూ కూడా చూశారు. ఇటువంటి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం మీ అందరి ఆశీస్సులతో మేము ఈ రోజు మీ ముందుకు వచ్చాం. అలాగే ఈరోజు అన్ని రకాల అన్ని శాఖల సిబ్బంది వచ్చారు ఇక్కడికి. మీరందరూ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, మత్స్యకార కుటుంబాలు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి. తప్పకుండా ఎనిమిది బోట్లు ఏవైతే సోదరుడు ఫిషరీస్ DO గారు చెప్పారో ఈ ప్రాంతంలో అందరూ కూడా నన్ను కరేడు పంచాయతీ కానీ పెదపట్లపాలెం కానీ ఏదైతే మత్స్యకార కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేసి మమ్మల్ని భారీ ఆధిక్యత తీసుకొచ్చిన దాంట్లో మీ పాత్ర కీలకం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రతి సందర్భంలో కూడా మీరందరూ కూడా నా మీద చూపిస్తున్న అభిమానం తప్పనిసరిగా ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వ ఫలాలు మీ అందరికీ అందే విధంగా నేను తప్పనిసరిగా కమిట్మెంట్ తో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా ఈరోజు ఆర్డిఎస్ఎస్ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక సిమెంట్ మన కరెంటు పోల్ వేసుకుందామంటే మీరే డబ్బులు కట్టుకోవాలి, మా దగ్గర డబ్బులు లేవనే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి మీ అందరినీ కాపాడేదానికోసం ఏవైతే పాత పోల్లు కానీ అలాగే పాత రోజుల్లో వేసిన లైన్లు కానీ మార్చేదానికోసం మన నియోజకవర్గానికి డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఆర్డిఎస్ఎస్ ప్రోగ్రాం లింగసముద్రం మండలంలో స్టార్ట్ అయింది. ప్రతి గ్రామంలో ఏవైతే కరెంట్ పోల్స్ ఇబ్బంది ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళా కొత్త పోల్స్ చేసి మీ అందరికీ ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కమిట్మెంట్ తో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే సోదరులారా, మీరందరూ కూడా ఈ గ్రామంలో మొన్న వచ్చారు, నన్ను కలవడం కూడా జరిగింది. ఆ రోజు ఇక్కడ ఈ గ్రామంలో రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, తప్పనిసరిగా మేడం గారిని కూడా అడిగాను, వాళ్ళంతా చిన్న సన్నకారు రైతులు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి మేడం గారు కూడా మీ మీద మంచి అభిప్రాయంతో ప్రభుత్వానికి కూడా మీకు అందరికీ అనుకూలమైన ఏదైతే రిపోర్ట్ కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. తప్పనిసరిగా నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో ఉన్న రైతులందరికీ న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మీరు ఎవరిని చూసి కూడా గత ప్రభుత్వంలాగా కాకుండా పేదవాడి దగ్గర లాక్కొని జగనన్న ఇల్లు కట్టే పరిస్థితి లేదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం. ఎవరైతే ధనవంతుల దగ్గర పొలాలు పెట్టుకున్నారో ఆ పొలాలు తీసుకొని పేదవాడికి ఇల్లు కట్టిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, అలాగే మహిళా సోదరీమణులకి రేపు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మీ అందరికీ కూడా ఏవైతే ఎలక్షన్ ప్రచారాల్లో మహిళలకి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పాడో, దీపావళి నుంచి ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ చేస్తానని చెప్పి నిన్న మా ఉమ్మడి శాసనసభ పక్షంలో చెప్పడం జరిగింది. మహిళా సోదరీమణులకి రేపు దీపావళి నుంచి ప్రతి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈ కరేడు పంచాయతీకి వచ్చేటప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటది. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక్కడికి వస్తే అది క్లియర్ గా చూస్తా ఉంటా. అన్ని వర్గాల ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. తప్పకుండా మీ అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీకు ఏ కష్టం వచ్చినా మీ సోదరుడు ఇంటూ నాయస్గా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ వంద రోజుల్లో ఏవైతే కార్యక్రమాలు చేశాడో రాబోయే రోజుల్లో మీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్రతి కార్యక్రమాన్ని తీసుకుని ఈ రాష్ట్రాన్ని వెలుగులతో నింపుతాడని చెప్పి, అలాగే మీరు అందరూ కూడా తెలుసు, రాజధాని లేని రాష్ట్రం పదిహేను వేల కోట్ల రూపాయలు మోడీ గారి సహాయ సహకారాలతో ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆ ప్రాంత రైతులు కూడా నిన్న అమౌంట్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోయే పరిస్థితి. అందరూ చదువుకున్న యువకులు కూడా ఉన్నారు, మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి, మన ప్రాంతంలో కూడా రామాయపట్నం పోర్టు రాబోతా ఉంది. అలాగే ఇండోసోల్ కంపెనీ కూడా ముందుకు పోతా ఉంది. ఆ ప్రాంతంలో మన ప్రాంతానికే వస్తుంది కాబట్టి తప్పనిసరిగా అది ఒక సంవత్సరంలో కార్యరూపంలోకి వస్తే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతే మొత్తం తొంభై పర్సెంట్ మన ప్రాంతం వాళ్ళకే ఉద్యోగాలు ఉంటాయని చెప్పి దీనికి నేను హామీ ఇస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి కరేడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే కొత్తపాలెం కొత్తపల్లిపాలెం గ్రామ సోదరి సోదరులకు, అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసిన అన్ని శాఖల సిబ్బందికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలుగుదేశం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.